సంపన్నాం శ్రీ పార్వతీనాం. సరే, వీళ్ళందరూ కూడా సిద్ధమయ్యారు. ఎవరిని? అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలైనటువంటి ఆ పార్వతీ అమ్మవారిని ఆ స్వామివారికి ఇద్దామని చెప్పని సిద్ధమయ్యారు. అయ్యి వెళుతూ వెళుతూ స్వామివారి గురించి తెలుసుకుందామని అడిగారట. అడగగానే ఓ పెద్ద ఆవిడ అక్కడ కనపడింది. అమ్మా, ఎవరో నాగేశ్వర స్వామి వారిట, ఆ పిల్లవాడికి మా అమ్మాయిని ఇవ్వచ్చా? మా అమ్మాయి ఏమో చక్కగా చాలా సున్నితంగా పెరిగింది, హిమవత్ పర్వతరాజు యొక్క పుత్రిక, ఆవిడ చాలా కఠోరమైనటువంటి హిమవత్ పర్వత శ్రేణుల్లో చాలా సున్నితంగా పెరిగింది ఆవిడ. ఆవిడ్ని ఈ అబ్బాయి అయినటువంటి పరమేశ్వరుడు నాగేశ్వర స్వామి గారికి ఇవ్వచ్చా అని అడిగాడు. అడగంగానే ఇవ్వచ్చునైనా చాలా మంచివాడు అని చెప్పని అంటూ రెండో మాట ఉంది, కానీ శ్మశానంలో ఉంటాడయ్యా అనేసి. ఇదేమిటండి, వరుణుడి గురించి అడగంగానే మంచివాడని చెప్పన్నావు, వెంటనే శ్మశానం అంటున్నావు, శ్మశానంలో ఉండేవాడికి పిల్లలు ఎట్లా ఇస్తావయ్యా? అయ్యో చాలా మంచివాడయ్యా, అందుకని ఇవ్వచ్చు. ఇంకా ఏమన్నా ఉన్నాయా? బట్టలు కట్టుకోడు. మరి ఏం కట్టుకుంటాడు? ఏం కట్టుకుంటాడా? కరి చర్మాంబరధారి, ఏనుగు చర్మాన్ని కట్టుకుంటాడయ్యా. చిచ్చి, ఏనుగు చర్మాన్ని కట్టుకుంటాడా? అయితే మా పిల్లలేమో. అయ్యయ్యో ఇవ్వచ్చయ్యా, ఆయన కూడా హిమవత్ పర్వత శ్రేణుల పైన వసిస్తాడయ్యా, అందుకని ఇవ్వచ్చయ్యా అని చెప్పాను మళ్ళీ. ఇంకా ఏమన్నా ఉన్నాయా ఆయన కూడా అని చెప్పన్నట్ట. అనగానే ఆయన తినడానికి పాత్ర కూడా లేదయ్యా, భోళాశంకరుడు ఎవడు ఏదడిగితే అది ఇచ్చేస్తాడు అని చెప్పన్నట్ట. అనగానే అయ్యో మా అమ్మాయికి ఏమీ లేకుండా చేస్తాడు అయితే అని అన్నాడు. అనగానే ఈయనన్నట్ట, ఏమీ లేకపోవడం ఏమిటయ్యా, ఏమీ లేకపోవడం ఏంటి? పుట్టేది అక్కడ, మళ్ళీ వెళ్ళిపోయేది కూడా అక్కడికే, కాబట్టి ఏమీ లేకపోవడం ఏమిటి అని చెప్పని మళ్ళీ ఇవ్వచ్చని చెప్పింది ఆవిడ. అదేంటయ్యా ఉండొచ్చు అంటున్నావు, ఉండకూడదు అంటున్నావు, శ్మశానం అంటున్నావు, పిల్లవాడేమో ఏనుగు చర్మాన్ని కట్టుకుంటాడు అంటున్నావు. ఇటువంటి పిల్లవాడికి మా అమ్మని, మా జగదేక మాతని, దివ్యమంగళ స్వరూపిణి అయినటువంటి ఆ పార్వతీమాత అమ్మ జగదంబ, మొగుడమ్మల మూలపుటమ్మ, దాలపెద్దమ్మ, సురారుడమ్మ, గడువారి పూజనీయమ్మ, దుర్గ మాయమ్మ, అమ్మా పార్వతీదేవి, ఆ పిల్లవాడితో నీకు వద్దమ్మా, అనేసింది. అనగానే ఒరే ఆగరనాయన, ఎన్నో తపస్సులు చేసి పంచాగ్నుల మధ్యలో తపస్సు చేసిన పరమేశ్వరుడి పొందడం కోసం ఆవిడ. పంచాగ్నులు అంటే ఏంటండి? అదే ఇంటి పేరా? కాదు. పంచాగ్నులు అంటే ఏంటంటే కడుపులో కుక్షిలో జఠరాగ్ని, లోపల ఆకలి దహించి వేస్తూ ఉంటుంది. బయట బడబాగ్ని యొక్క తాపం, వేసవి యొక్క తాపం అత్యంత సమీపంలో ప్రారంభమవుతుంది కదా. ఆ వేసవి యొక్క తాపం ఆ గాలి శరీరానికి తగిలినా కూడా అమ్మో వేడిగా ఉందిరా, శరీరం తగలడిపోతుంది అనుకునేటటువంటి తాపం ఉంటుంది తాపత్రయాగ్ని. తర్వాత ఆయన కూడా ఏంటి? బడబాగ్ని, కాలగుణంతో పాటుగా చుట్టూతా చితి పేర్చుకుని ఆ చితి మధ్యలో నుంచి ఈవిడ తపస్సు చేస్తుంది పరమేశ్వరుని పొందడం కోసం. పరమేశ్వరుని పొందడం కోసం ఏం చేసింది? చితి పేర్చుకుని చితి మధ్యలో కూర్చుని తపస్సు చేస్తుంది. నాయన నువ్వు తప్పించి ఇంకెవరు రాడు, నాకు ఇంకేమీ అక్కర్లేదు అని చెప్పని తపస్సు చేస్తుంది. తర్వాత చిదగ్ని. చిదగ్ని అంటే చిదగ్ని గుండ సంభూత దేవత ఆర్య సముద్యత, అగ్నిగుండం నుంచే ఉద్భవించింది ఆవిడ. చిదగ్ని గుండి నుంచి ఉద్భవించినటువంటి ఆవిడ. మొదలు ఏమగ్ని అనుకున్నాం మనం? జఠరాగ్ని, తర్వాత దావాగ్ని, తర్వాత చుట్టూతో కూడా పేర్చుకున్నటువంటి, తర్వాత కాలాగ్ని, తర్వాత చిదగ్ని అనేటటువంటి ఈ ఐదు రకాల మధ్యలో, ఐదు రకాల అగ్నుల మధ్యలో తపస్సు చేసిన ఆయన గురించి తపస్సు చేసి ఆయన పొందింది ఆవిడ. ఎవరు వద్దంటే ఆగుతుందమ్మ జగ అమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారుడమ్మ కడువారి వజ్రయ్యమ్మ దుర్గ మాయమ్మ. ఆ దుర్గమ్మ ఆయన్ని కావాలని కోరుకుని ఎంతలా కోరుకుందంటే పర్వతరాజు గారు వద్దన్నప్పటికీ కూడా ఎన్ని జన్మలెత్తైనా కూడా ఆయన సాయుధ్యాన్నే ఆయన పాదసేవనే కావాలని కోరుకుంది ఆవిడ. ఎందుకంటే శివ సాహిత్యం అంటే సామాన్యమా? వస్తుందా కావాలంటే? ఎంత తపస్సు చేసి ఎన్ని జన్మల యొక్క పుణ్యం యొక్క ప్రభవించినటువంటి రాశి విభూతమైనటువంటి ఒక కొండ కరిగి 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 భూమండలంలోగా వచ్చేసినా కూడా అది ప్రార్థించబడేటువంటి అంశం కాదని. శివలోక నివాసినాం ప్రమదగణాలతో కలిసిపోదాం అనుకుంటున్నానయ్యా నేను, నువ్వు నువ్వు కనుక నన్ను తీసుకెళ్ళకపోతే నీ ప్రమదగణాల్లో కలిసిపోదాం అనుకుంటున్నానని చెప్పింది ఆయనకి ఒకే ఒక సందర్భంలో. కాబట్టి ఆ పార్వతీదేవిని ఆయనకి ఇవ్వడం కోసం ఎవరు ఒప్పుకుంటే ఎలా, ఎవరికి ఒప్పుకోకపోతే ఎలా? ఆ తల్లి కళ్యాణం, జగన్నాథ యొక్క కళ్యాణం, మనకు లలితా సహస్రనామాలు చెప్పుకుంటాం కదా, శిరగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. అగ్నిగుండం నుంచి పుట్టిందంట. ఏ గర్భం నుంచి పుట్టలా ఆవిడ, ఏ తల్లి గర్భం నుంచి పుట్టలా. ఎక్కడ పుట్టిందంటే అగ్నిహోత్రంలో చిరగ్ని అగ్ని ఆ స్వాహాగానం చేస్తూ ఉండగా అగ్ని మధ్య నుంచి ఉద్భవించి వచ్చింది ఆవిడ. ఎందుకంటే దేవకార్య సముద్యత, దేవకార్యాన్ని చేయడం కోసం వచ్చింది ఆవిడ. ఆవిడ యొక్క కర అంగుళి నఖోత్పన్నములు, కరము, ఈ కరం అంటే చేతులు, ఈ చేతుల యొక్క వేళ్ల చివర్లో ఉన్నటువంటి గోళ్ల మధ్యలో నుంచి వచ్చారట నారాయణ దశాకృతి. నారాయణుడి యొక్క పది అవతారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన యొక్క ఈ అమ్మవారి యొక్క నఖముల చివరి నుంచి వచ్చినాయట. అటువంటి ఆ తల్లిని అంత గొప్పవాడు అయినటువంటి ఆ పరమేశ్వరుడికి ఇద్దామనుకుని కూర్చున్నటువంటి ఈ దంపతుల యొక్క దీర్ఘాయు విపుల సౌఖ్య అనంత కీర్తి స్థిరలాభ ప్రతిష్ఠిత సిద్ధ్యర్థం వీళ్ళందరూ కూడా మంచి ఆయుష్ ఇవ్వాలయ్యా, ఐశ్వర్యాన్ని ఇవ్వాలి, విపుల సౌఖ్యాన్ని ఇవ్వాలి, అనంత కీర్తి స్థిరలాభ ప్రతిష్టలన్నీ కూడా కలగాలని చెప్పినటువంటి ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ఈ కన్యాదానానికి సిద్ధమవుతున్నారు. ఆగతమిమం వరం మధుపర్కేణ పూజయిష్యే. శ్రీ మహావిష్ణు శ్రీ పరమేశ్వర స్వరూప ఉభాభ్యామిదమావాహనం ఇదమాసనం ఇదం వాం పాద్యం నమో స్వతంత్రాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిరోర్వాహమే సహస్రనామ్నే పురుషాయ సహస్రమే సహస్రకోటి యథారిణే నమః. అమీవో గంధాః సుగంధాః తంత్రక్షరా సకలారాధనై శోభనమస్తు. స్వామివారికి వస్త్రాలు సమర్పించేటటువంటి సందర్భం, స్వామివారి నిమిత్తం తీసుకొచ్చిన వస్త్రాలు ఏమైనా ఉంటే ఇవ్వండి. ఏవం వస్త్రాన్ని దేవసావసాసే శివోరచిత్రామంతమహసర్గాః అవాదరకవర్గానస్వత్యేన మిత్రావరుణాసజేతే. మీ భక్తులు మహారాజశ్రీ పేరు ఎవరండి?